ఈరోజు మన కిచెన్లోని తోటకూర వేపుడు చూద్దాం. ఇదే తోటకూర వేపుడు చిన్నప్పుడు మా అమ్మ తయారు చేస్తే పత్యం కూర, రోగిష్టి కూర ఎవరు తింటారని ఎంతో తగుబడేదాన్ని. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మన చేతితో మనం వంట చేయడం మొదలుపెట్టిన దగ్గర నుండి తోటకూరలో ఉండని హెల్త్ బెనిఫిట్స్ ఇంక దేంట్లోని ఉండవని తెలిసిన తర్వాత మనం తినడమే కాకుండా పిల్లలకి మనవలకి కూడా నచ్చకపోయినా బలవంతంగానైనా తినిపిస్తానండి. తోటకూరలోని మట్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని చక్కగా బాగా ఎక్కువసార్లు వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా ఉడికించుకున్న తర్వాత కళాయిలోని మనం మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి తాలింపు పెట్టి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసి అది కూడా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న తోటకూర వేసుకుని లైట్గా ఉప్పు పసుపు వేసి వేయించుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది నిజంగా ఎవరికైనా చాలా హెల్తీ అని చెప్పొచ్చండి. చూసారు కదండి తోటకూర ఎప్పుడు ఎంత ఈజీయో, ఎంత రుచిగా కూడా ఉంటుంది.